హలో ఫ్రెండ్స్, ఒక అడవిలో ఒక కుందేలు ఉండేది. ఆ కుందేలు క్యారెట్లు ఎక్కడ ఉంటే అక్కడ వాటిని స్వీకరించేది. ఎలా అంటే వేరే వారికి కూడా కుండా మొత్తం తానే దోచుకునేది. ఒకరోజు భూమిని తీవ్రమైన కరువు తాకింది మరియు జంతువులన్నీ ఆహారం కోసం కష్టపడుతున్నాయి. క్యారెట్లు ఇలాంటివి ఏ పంటలు కూడా పండకపోవడంతో జంతువులకు ఎలాంటి ఆహారం కూడా దొరకడం లేదు. అక్కడ ఉన్న వాళ్ళల్లో కేవలం కుందేలు దగ్గర మాత్రమే క్యారెట్లు నిల్వ ఉన్నాయి. ఇతర జంతువులు సహాయం కోసం కుందేలును అడిగాయి. కానీ కుందేలు వారికి ఎటువంటి ఆహారం కూడా ఇవ్వలేదు. మరియు ఇలా చెప్పింది, నా క్యారెట్లు నావి మాత్రమే, మీ స్వంత ఆహారాన్ని కనుక్కొని తినండి అని చెప్పింది. ఆహారం లేకపోవడంతో జంతువులు అన్నీ బలహీనపడ్డాయి. కొన్ని రోజులు అయ్యాక ఆ అడవికి ఒక నక్క వచ్చింది. ఆ నక్క కుందేలు దగ్గర ఉన్న క్యారెట్లను అంతా దోచుకొని వెళ్ళిపోయింది. అప్పుడు కుందేలుకు కూడా ఎటువంటి ఆహారం మిలగకుండా పోయింది. మరియు కుందేలు ఇంటిని మొత్తం పాడు చేసేసింది. తను ఉండడానికి స్థలం లేకుండా తన ఇంటిని మొత్తం కూల్చేసింది. ఈ కథ ద్వారా నేను మీకు తెలపాలనుకున్నది ఏమిటంటే, స్వార్థం నష్టానికి దారితీస్తుంది. కుందేలు తన క్యారెట్లను పంచుకున్నట్లయితే ఇతర జంతువులు తన ఇంటిని మరియు తన ఆహారాన్ని రక్షించేవి. స్వార్థం వల్ల సర్వం పోగొట్టుకుంది మరియు తనకు కూడా ఆహారం లేకుండా చేసుకుంది. గుర్తుంచుకోండి, దయ మరియు భాగస్వామ్యం బలమైన స్నేహాలకు మరియు సురక్షితమైన సంఘానికి దారితీస్తుంది. అంతా మనకే కావాలి అని అనుకుంటే ఏదో ఒక రోజు ఎవరో వచ్చి అన్నిటినీ గుంజుకొని పోతారు. మరి మీరేమంటారు? కామెంట్ చేయండి. ఇలాంటి ఇంకా ఎన్నో వీడియోస్ కావాలి అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.